దాడి ఇప్పుడు జరిగింది, జగన్మోహన్ రెడ్డి గారికి ఇక్కడ దెబ్బ తగలడం జరిగింది. కానీ బయటికి వినిపించే మాట మాత్రం అది కోడికత్తి టూ అంటున్నారు, పార్ట్ టూ అంటున్నారు. లాస్ట్ ఎలక్షన్స్ ముందు ఒక స్టంట్ ఏదైతే జరిగిందో కోడికత్తి ఎయిర్పోర్ట్లో, ఇది రోడ్ మీద పబ్లిక్ పబ్లిక్లో ఇది ఒక స్టంట్. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ప్రతి ఎలక్షన్స్కి ఏదో ఒక సింపతి, ఒక ఎమోషన్ తీసుకుపోయే ప్రక్రియ జరుగుతుంది, ఇది కూడా అదే అని చెప్పేసి ఏదైతే జనాలు అంటున్నారన్న, ఇది పార్టీ పరంగా అనట్లేదు, ఇది ఒక ఒక సోషల్ మీడియా వర్గము లేకపోతే ఒక టీడీపీఓ ఒక జనసేన కాదు, పబ్లిక్ అంటున్నారు, ఇది కోడికత్తి టూ అంటున్నారు.
రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ల ముందు ప్రజాదరణ ఓర్వలేక కావాలని జగన్మోహన్ గారిని భౌతికంగా దూరం చేసే కార్యక్రమంలో ఆ రోజు ప్రతిపక్షాలు కుట్ర పన్నింది. ఆ కుట్ర పన్నంలో ఆ కోడి కత్తి అని చెప్పి వాళ్ళు చెప్పేది, ఆ కత్తి ఎంత షార్ప్గా ఉంటుందో మేము తెలిసే ఉంటుంది. పొరపాటున నెక్ దగ్గర కానీ ఎక్కడ జరిగితే మనిషి ఉండేవాడు కాదు. ఆ రోజు ప్రతిపక్షాలు, ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళందరూ కలిసి వాళ్ళ పత్రాన్ని వాళ్ళు కోరి తెచ్చుకున్నారు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో. ఇదే విధంగా ఇప్పుడు మళ్ళా దాడి చేసి, ఇది క్లియర్గా ఒక చిన్న ఆకుతాయి చేసిన పని కాదు, క్లియర్గా ప్రతిపక్షాలు పత పన్నం కట్టి ఒక ప్రొఫెషనలిజంగా రాయి దాడి చేయడం అంటే కరెక్ట్గా తల మీద తగులుతుందంటే అది కరెక్ట్గా ఒక ప్రొఫెషనల్ చేసిన పనిలాగా ఉంది. పోయినసారి వాళ్ళు పతనం వాళ్ళు కోరి తెచ్చుకున్నారు. ఈసారి ఈ చేసే పనులు ప్రతిపక్షాలు చేసిన పనులన్నింటికి ఈసారి ఎలక్షన్లో భూస్థాపితం చేసుకుంటారు.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి ఏం అవసరం అన్నా, ప్రతిపక్షాలకి ఏం అవసరం, కొడితే సింపతి అనేది జగన్మోహన్ రెడ్డి గారికి వస్తుంది, సింపతి అనేది జగన్మోహన్ రెడ్డి గారికి వస్తుంది, చంద్రబాబు నాయుడు గారు కాదు కదా.
జగన్
మీరు ఎందుకు ఈ పాయింట్ మిస్ అయ్యారు లాజిక్?
మొదటి నుంచి కూడా జగన్మోహన్ గారిని దాడి జగన్మోహన్ గారిని దాడి చేయడం కోసం వాళ్ళు ప్రతిసారి మీరు రండి, బయటికి రండి, ప్యాలెస్ నుంచి బయటికి రండి, మిమ్మల్ని ఇబ్బంది పెడతామని చెప్పేసి పలుమార్లు వాళ్ళు ప్రజల్లోకి రండి, కావాలని ఇబ్బంది పెడతాం ఛాన్సాలు పలుమార్లు లోకేష్ కానీ చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు. ఇప్పుడు చూసిన బస్సు యాత్రని ఓర్వలేక, ప్రజాదరణ ఓర్వలేక, నేను చూస్తే విజయవాడ మొత్తం బ్యారేజ్ మొత్తం నిండిపోయింది. ఆయన ఏం చెప్పాడు ఈరోజు అమరావతి గురించి కామెంట్ చేశాడు చంద్రబాబు నాయుడు గారు. సో అటువంటి చేసింది. మళ్ళీ లోకేష్ ఏమంటాడు, మా పార్టీలో ఉండేవాళ్ళు ఎంతమంది ఎక్కువ కేసులుంటే అంతమందికి మంచి పోస్టులు ఇస్తా అని చెప్పి, అంత పదవులు ఇస్తా అని చెప్తున్నాడు. క్లియర్గా వాళ్ళు హింసను ఎంటర్టైన్ చేస్తున్నారు, వాళ్ళ వాయిస్లోనే హింసను ఎంటర్టైన్ చేసుకున్నాడు. వాళ్ళు ప్రజల్లో ధైర్యం లేక, వాళ్ళని జగన్మోహన్ ఎదుర్కొనే లేకుండా ఇటువంటివన్నీ భౌతికంగా లేకుండా చేస్తే మాకు పార్టీకి ఎదురు లేదు. జగన్మోహన్ గారు రాష్ట్రం మొత్తం ప్రజలందరూ ఆయనతో పాటు కదలి వెళ్తున్నారు. బస్సు యాత్రను చూస్తుంటే వేలాది మంది, లక్షలాది మంది కదలి వెళ్తున్నారంటే జగన్మోహన్ రెస్పాన్స్ వాళ్ళు ఓర్వలేక ఎన్ని కావాలని చేస్తున్నారు.
అన్న.